అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనమంతా బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ మారిన తలలు. ఒకానొకప్పుడు ఒక గ్రామంలో ధవలుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు బాల్యంలో ఒక మునిని చూసి గొప్పగా అనుకుని తను కూడా మునిని కావాలనుకుని కలలు కన్నాడు. మానవ సంబంధాలన్నింటినీ తెంచుకుని బయటపడి సన్యాస జీవితం గడపాలని కోరుకుంటూ ఉండేవాడు. అయితే వాడు పెరిగి పెద్దవాడయ్యేసరికి వాడిని పెళ్లి చేసుకోమని తల్లిదండ్రులు బలవంతం పెట్టారు. అప్పుడు సుగుణవతి అయిన ఒక యువతిని పెళ్ళాడి సుఖంగా కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకనాడు ధవలుడి బావమరిది వచ్చి తమ ఊళ్ళో తిరునాళ్ళు జరుగుతున్నాయని అందుకు చెల్లెల్ని బావని రమ్మని పిలిచాడు. ధవలుడు భార్యతో కలిసి అతని వెంట బయలుదేరాడు. మార్గం మధ్యలో చిన్న అడవి దాటవలసి వచ్చింది. కొంత దూరం నడిచాక ధవలుడి భార్య బాగా అలసిపోయింది. విశ్రాంతి కోసం ముగ్గురు ఒక చెట్టు నీడకు కూర్చున్నారు. అప్పుడు ధవలుడు దగ్గరలో ఉన్న ఒక శిథిలాలయాన్ని గమనించాడు. ఆదుర్దా కొద్దీ లేచి ఆలయంలోకి వెళ్ళాడు. బ్రహ్మాండమైన దేవి విగ్రహంతో గర్భగుడిలో గంభీర వాతావరణం భయంకరంగా కనిపించింది. ధవలుడికి హఠాత్తుగా సన్యాసి కావాలని తాను బాల్యంలో తీసుకున్న నిర్ణయం గుర్తుకు వచ్చింది. దాంతోపాటు ఒక విధమైన పశ్చాత్తాపం వాడి మనసుని పిండినట్లయింది. మానవ జన్మ ఎత్తి దేవుడి పట్ల దృష్టి పెట్టకుండా అతి సాధారణమైన జీవితం గడప గడపడం వలన జరిగే ప్రయోజనం ఏమిటి అన్న వైరాగ్యంతో దేవీ విగ్రహం చేతిలో ఉన్న ఖడ్గాన్ని లాక్కుని ఒక్క వేటుతో తన తలని తెగ నరుక్కున్నాడు. ఆలయం లోపలికి వెళ్ళిన బావ ఎంతకీ తిరిగి రాలేదేమిటా అని బావమరిది లేచి ఆలయం లోపలికి వెళ్ళాడు. అక్కడ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఈ దారుణాన్ని చెల్లెలికి ఎలా చెప్పను, ఆమె ముఖం నేను ఎలా చూడగలను అనుకుంటూ భరించరాని బాధతో ధవళుడిలాగే ఖడ్గం అందుకుని తన తలను కూడా తెగ నరుక్కున్నాడు. గుడి లోపలికి వెళ్ళిన అన్నయ్య ఎంతసేపటికి రాకపోయేసరికి ఏం జరిగిందో చూద్దామని ధవలుడి భార్య లేచి గుడి లోపలికి వెళ్ళింది.
అక్కడున్న దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోయింది. భర్త సోదరుడు తలలు తెగి నెత్తుటి మడుగులో పడి ఉన్న ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసి నిలబడలేకపోయింది. కింద పడి ఉన్న ఖడ్గాన్ని అందుకుని తను కూడా తల నరుక్కోవటానికి పైకెత్తింది. అంతలో మెరుపు మెరిసినట్టయింది. ఆగు అన్న మాట వినిపించటంతో తల పైకెత్తి చూసింది. ప్రపంచాన్ని వదిలేస్తే తప్ప ఆధ్యాత్మిక సా జీవితం సాగించలేననుకున్న మూర్ఖుడు నీ భర్త. దుఃఖం ఆవేశంతో నీ భర్తనే అనుసరించి నీ సోదరుడు కూడా అదే పని చేశాడు ఆ మూర్ఖత్వంతో. తొందరపడి నువ్వు కూడా ఆ బుద్ధిమాలిన పనికి పూనుకోకు అన్న గంభీరమైన మాటలు దేవి విగ్రహం నుంచి వినిపించాయి. తల్లి, వాళ్ళిద్దరూ లేకుండా నేను ఎలా బ్రతకను, ఎక్కడికి వెళ్ళను అని అడిగింది ఆ యువతి. నీకు ఆ విచారం వద్దు. వాళ్ళ శరీరాలకు తెగిపడిన శిరస్సులను చేర్చిపెట్టి నా పాదాల దగ్గర ఉన్న కలసంలోని జలాన్ని చిలకరించు, వాళ్ళు మళ్ళీ సజీవులుగా ఉంటారు అని చెప్పింది దేవీవాక్కు. ఆ యువతి దేవి చెప్పినట్లే చేసింది. ఇద్దరూ కూడా గాఢ నిద్ర నుంచి లేచినట్లుగా లేచి కూర్చొని, ఏమిటో లోపలికి రాగానే అలా ఎలాగో నిద్రపోయాం ఏమిటో అన్నారు. ఆమె ఇంక మరేమీ మాట్లాడకుండా ఆలయం నుంచి బయటకు వచ్చింది. ముగ్గురు మళ్ళీ వాళ్ళ ప్రయాణం కొనసాగించారు. కొంత దూరం నడిచేసరికి ఆ యువతికి తాను చేసిన దారుణమైన పొరపాటు గ్రహించి పిడుగుపాటుకు గురైన దానిలాగా ఒక్క క్షణం అలాగే నిలబడిపోయింది. చీకటిగా ఉన్న దేవి గృహంలో భర్త శరీరానికి సోదరుడి తల, సోదరుడి శరీరానికి భర్త తల అతికించింది. ఇప్పుడు ఆ యువతి ఎవరిని భర్తగా స్వీకరించాలి? భర్త తల సోదరుడి శరీరం కలిగిన వాణ్ణి భర్తగా స్వీకరించాలా, లేక సోదరుడి తల భర్త శరీరం కలిగిన వాణ్ణి భర్తగా స్వీకరించాలా అని ఆలోచనతో నిలబడిపోయింది. ఇంతలో అమ్మవారి వాక్కు వినిపించింది. అంగాలన్నింటిలోకి ప్రధానమైనది శిరస్సు. అదే వ్యక్తి స్వభావాన్ని నిర్ణయిస్తుంది. అందువల్ల భర్త శిరస్సు గల వ్యక్తినే నువ్వు భర్తగా స్వీకరించాలి అని సమాధానం వినిపించింది. ఆ మాటతో ఆ యువతి ఇంకేమీ మాట్లాడకుండా ముగ్గురు కలిసి తమ ప్రయాణాన్ని కొనసాగించారు. కథ సుఖాంతం.
ఇప్పుడు మనం కుక్కలకు సన్మానం కథ చెప్పుకుందాం. రాజుగారిని కుక్క కరిచింది. క్రితం రోజు రాత్రి రాజుగారు మారువేషంలో నగర సంచారానికి బయలుదేరినప్పుడు ఈ సంఘటన జరిగింది. గుబురు మీసాలు, పెద్ద తలపాగా, నుదిటిపైన పెద్ద పులిపిరికాయతో వీధిలో నడిచిపోతున్న రాజుగారిని దొంగలా భావించి ఒక ఊరకుక్క ఆయనపై దాడి చేసి కాలుని కరిచింది. రాజుగారు ఏదో విధంగా అక్కడి నుంచి తప్పించుకుని రాజభవనానికి చేరుకున్నారు. రాత్రికి రాత్రే వైద్యులు వచ్చి కుక్క కాటుకి చికిత్స ప్రారంభించారు. ప్రమాదం తప్పింది. తెల్లవారుతూ ఉండగా ఈ వార్త తెలిసిన సైన్యాధికారి భయంతో గజగజ వణికిపోతూ పరుగు పరుగున రాజభవనానికి చేరుకున్నారు. బిక్కమొహం వేసుకుని రాజుగారి ఎదుట నిలబడి, మన్నించండి ప్రభు, ఊరకుక్కల్ని ఎప్పటికప్పుడు పట్టి చంపవలసిన బాధ్యత సైనికులకు అప్పగించాను. కానీ పొరపాటు జరిగిపోయింది. వెంటనే స్వయంగా నేనే బయలుదేరి రాజ్యంలో ఊరకుక్క అనేదే లేకుండా చేస్తాను అన్నాడు. రాజుగారు నవ్వి, నీకు భుజబలమే కానీ బుద్ధిబలం లేదయ్యా. ఒక కుక్క నన్ను కరిచిందని రాజ్యంలో ఉన్న కుక్కలన్నిటినీ చంపుతానంటావా? అయినా ఇందులో ఆ కుక్క తప్పేముంది? నా మారువేషం చూసి నన్ను దొంగ అనుకుంది, కరిచింది. నిజానికి దొంగల్ని పట్టుకోవటం కూడా సైనికుల పనే. అంటే మన రాజ్యంలో సైనికుల పని కూడా కుక్కలే చేస్తున్నాయన్నమాట. అటువంటప్పుడు ఆ కుక్కలకు సన్మానం చెయ్యాలి కానీ శిక్షించటం తప్పు కదా అన్నాడు. అవమానంతో తలదించుకున్న సైన్యాధికారి నగరంలో కాపలాను కట్టుదిట్టం చేసి ఊరకుక్కల్ని కనపడకుండా చేశాడు. కథ సుఖాంతం. ఇప్పుడు మనం మారిన సన్యాసి కథ చెప్పుకుందాం. భార్య, ఇద్దరు పిల్లలు గల రామయ్యకి సన్యాసం పుచ్చుకోవాలన్న విచిత్రమైన కోరిక పుట్టింది. తమను వదిలి వెళ్ళిపోవద్దని భార్య ఎంత బ్రతిమలాడినా రామయ్య వినలేదు. సన్యాసానికి అందరూ అర్హులు కాదు. నీ పిల్లలు ఇంకా మరీ చిన్నవాళ్ళు. వాళ్ళకి ఒక దారి చూపించే బాధ్యత నీ మీదే ఉన్నది కదా అని చుట్టుపక్కల నలుగురు చెప్పారు. రామయ్య అయినా కూడా వాళ్ళెవరి మాటలు కూడా లక్ష్య పెట్టలేదు.
ఒక ఒకరోజు ఉదయం రామయ్య ఇల్లు వదలటానికి సిద్ధమవుతూ ఉండగా, అంత చద్ది అన్నం మూటగట్టి ఇస్తాను, తీసుకువెళ్ళండి అంది భార్య. రామయ్య భార్య ఇచ్చిన మూట తీసుకుని బయలుదేరి మధ్యాహ్నం దాకా నడిచి ఒక చెట్టు కింద కూర్చొని మూట విప్పాడు. మూటలో చద్దన్నం లేదు, రంపపు పొట్టు ఉంది. పట్టరాని కోపంతో రామయ్య ఇంటికి తిరిగి వచ్చి భార్య మీద విరుచుకుపడ్డాడు. సన్యాసికి బంధాలు కోరికలు ఉండకూడదు, నిగ్రహంగా ఉండాలి అని చెప్పింది భార్య. వెంటనే రామయ్య సన్యాసం పుచ్చుకునే ఆలోచన మానుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, తప్పకుండా చూడండి. Thank you.